హాయ్ అందరికీ నమస్తే అండి. ఈరోజు నేను మీకు cauliflower pepper ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తున్నానండి. సో వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఫుల్గా చూసేయండి. మరి ఈ cauliflower ఫ్రై sambar లోకి కానీ, రసంలోకి కానీ, పప్పు, చపాతీ ఇలా అన్నింటిలో కూడా చాలా బాగుంటుందండి. అండ్ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. సో ఈ ఫ్రై పైన మనం కొంచెం నిమ్మరసం పిండుకుని తిన్నా సరే చాలా టేస్ట్గా ఉంటుందండి, పుల్ల పుల్లగా నోటికి తగులుతూ. సో మరి లేట్ చేయకుండా దీన్ని ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో చూసేద్దామా మరి. చూడండి, ఫస్ట్ ఇలా నేను గోబీ తీసుకున్నానండి. సో దీన్ని నీట్గా ఆ పైన అవన్నీ ఉన్నాయి కదా లీవ్స్, అవన్నీ కూడా తీసేసుకుని ఇలా ఫ్లవర్స్ని విడివిడిగా చేసుకుని పెట్టుకోవాలి. ఒక్కొక్కసారి పురుగులు ఉంటూ ఉంటాయండి. సో మనం చాలా కేర్ఫుల్గా చూసుకుని వీటిని వలుచుకోవాలి. నెక్స్ట్ ఇలా ఒక పెద్దది గిన్నె పెట్టుకుని ఇందులో హాఫ్ వరకు వాటర్ యాడ్ చేసుకోండి. ఇవి కొంచెం మరిగాక ఇందులో కొంచెం పసుపు, లైట్గా సాల్ట్ యాడ్ చేసుకోండి. నెక్స్ట్ మనం ఫ్లవర్స్ని విడదీసుకున్నాం కదా, అవన్నీ కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. మరి ఎక్కువసేపు కుక్ అవని అవసరం లేదండి, జస్ట్ ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వరకు కుక్ అయితే సరిపోతుంది అనమాట. ఒక సెవెంటీ పర్సెంట్ అలా అయితే సరిపోతుంది. సో వాటన్నింటినీ కూడా ఇందులో యాడ్ చేసేసాను నేను. చూడండి మరుగుతున్నాయి కదా, ఇలా వచ్చిన ఈ టైంలో వీటిని స్టవ్ ఆఫ్ చేసేసి స్ట్రైనర్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇలా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకుని ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, ఆరేడు వెల్లుల్లిపాయల్ని ఇలా పొట్టు తీసేసుకుని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసి వేసుకోండి. మనం ఏ ఫ్రైస్లోనైనా సరే ఇలా వెల్లుల్లిపాయలని ఇలా వేస్తే తినేటప్పుడు ఫ్లేవర్ నోటికి తగులుతూ బాగుంటుందన్నమాట. సో వాటిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. ఇవన్నీ కూడా ఒకసారి ఫ్రై చేసేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే సన్నగా కట్ చేసుకుని పెట్టుకున్న ఆనియన్స్ని, మిర్చి ముక్కల్ని కూడా వేసుకుని ఫ్రై చేసేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఇందులోనే పుదీనా కొంచెం, కరివేపాకు కొంచెం, పసుపు కూడా కొంచెం యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ చూసారా ఎయిటీ పర్సెంట్ వరకు ఫ్రై అయిపోయాయి కదా. సో నెక్స్ట్ వీటిలో మనం ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్న గోబీ ముక్కల్ని ఇందులో యాడ్ చేసుకోండి. వీటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్ మీద పెట్టి ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ వరకు అలా ఫ్రై అవనివ్వండి. నెక్స్ట్ ఇందులోనే టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. అలాగే చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. Next pepper powder and dhaniya powder కూడా యాడ్ చేసుకుని ఆ పీసెస్కి మసాలాలన్నీ కూడా బాగా పట్టేటట్లుగా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ స్టవ్ని మీడియం ఫ్లేమ్ మీద ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు ఉంచాలండి. ఉంచితే ఆ మసాలాలన్నీ ఆ పీసెస్కి బాగా పట్టుకుంటాయి కదా. నెక్స్ట్ ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుని మరొక్కసారి మిక్స్ చేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమే. ఇంతేనండి, మన cauliflower pepper ఫ్రై అయితే రెడీ అయిపోయింది. నేనైతే దీనికి కాంబినేషన్గా sambar ప్రిపేర్ చేసేస్తున్నాను. మరి మీరు కూడా ఏం ప్రిపేర్ చేశారో నాకు కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.